తెలుగు బుల్లితెర reality show Bigg Boss season 8 ఎప్పుడు ప్రారంభమవుతుందోనని ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ప్రేక్షకుల ఎదురుచూపుల మేరకు మరికొద్ది రోజుల్లో బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కానుంది. తాజాగా ఈ షోకి సంబంధించిన ప్రోమోని హోస్ట్ నాగార్జున అఫీషియల్గా లాంచ్ చేశారు. పైగా ప్రోమోతో పాటు ఈసారి మీకు అన్లిమిటెడ్ వినోదం పంచేందుకు తిరిగి వస్తున్నామంటూ నాగార్జున తన సోషల్ మీడియా ఖాతాలో రాసుకొచ్చారు. బిగ్ బాస్ సందడి ఊపందుకుంది. ప్రస్తుతం ఈ సీజన్లో కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేసే పనిలో ఉన్నారు. ఇక గతంలో బిగ్ బాస్ సీజన్ 7కి మించి విభిన్నంగా ఈసారి సీజన్ 8 సాలిడ్గా ఉండాలని బిగ్ బాస్ నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఈ సీజన్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ని తీసుకువచ్చేందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈసారి బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్స్కి ఊహించిన ట్విస్టులు ఉండబోతున్నాయి. ఈసారి షోలో 2 హౌస్లు ఉంటాయని టాక్ వినిపిస్తోంది. తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 ఎప్పట్లాగానే కింగ్ నాగార్జున హోస్ట్ చేస్తారు. ఈ క్రమంలో ఆయన తాజాగా సీజన్ ప్రోమోనైతే పోస్ట్ చేయడంతో బిగ్ బాస్ లవర్స్కి ఈ సీజన్పై మరింత ఆసక్తి పెరిగింది. సీజన్ 8 అనేది గత సీజన్ కంటే విభిన్నంగా రూపొందిస్తారు. ఇందులో భాగంగా ఈసారి కంటెస్టెంట్స్కి ఊహించిన బిగ్ ట్విస్ట్ ఉంది. ఈ సీజన్ 8లో 2 హౌస్లు ఉంటాయి. అందులో ఒకటి మెయిన్ హౌస్, రెండోది లూప్ హౌస్. సో ఈ సీజన్లో కంటెస్టెంట్స్ మెయిన్ హౌస్లోకి వెళ్ళాలంటే కష్టపడాల్సి ఉంటుంది. టాస్క్లు దాటి ముందుకు వెళ్ళాలి. సో ముఖ్యంగా హౌస్లో గేమ్స్, టాస్కుల్లో సత్తా చాటిన వారే మెయిన్ హౌస్లోకి 5వ వారం నుంచి వెళ్తారని తెలుస్తోంది. అప్పుడే బిగ్ బాస్ షోలో తమ జర్నీ కన్ఫర్మ్ చేసుకుంటారు. అలాగే ఈ రెండు ఇళ్ల మధ్యలో ఒక పద్మవ్యూహం అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఇకపోతే మెయిన్ హౌస్లోకి చివరిగా మిగిలిన కంటెస్టెంట్స్ విన్నర్ అవుతారు. ఇలా లోగో ఆధారంగా బిగ్ బాస్ రివ్యూయర్ సీజన్ 8 ఇలా ఉంటుందని కూడా అంచనా వేస్తున్నారు. ఇది ఇవన్నీ ఊహాగానాలు మాత్రమే. ఖచ్చితంగా తెలియాలంటే గేమ్ షో ప్రారంభమయ్యే వరకు వేచి చూడాలి. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో యూట్యూబర్ బంచిక్ బబ్లు, కుమారి ఆంటీ, బర్రెలక్క, రీతు చౌదరి, అలాగే క్రికెటర్ అంబటి రాయుడు పేరు వినిపిస్తోంది. విష్ణుప్రియ, TV9 నుంచి ఒక యాంకర్, జబర్దస్త్ నుంచి ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. అమృత ప్రణయ్, అలాగే సోనియా సింగ్, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కర్ కంటెస్టెంట్స్గా ఉండబోతున్నారని తెలుస్తోంది. తాజాగా సీనియర్ హీరో వినోద్ కుమార్ పేరు కూడా తెర మీదకు వచ్చింది. సో ఆయన వస్తారా రారా అనేది షో స్టార్ట్ అయ్యే వరకు తెలియదు. ఇందులో ఎవరు కన్ఫర్మ్ అయ్యారనేది కూడా అధికారికంగా ప్రకటన వచ్చే వరకు తెలియాల్సి ఉంది. మొత్తానికి సెప్టెంబర్ 8న తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 షురూ కానుంది.